ఏంజల్స్ అందరికీ హాయ్. ఎలా ఉన్నారంతా? సో చాలా రోజులు అయిపోయింది కదా, ఎన్ని రోజులు అయిపోయిందో నాకు కూడా తెలియదు అనమాట. సో నేను కూడా చూడలేదు. అయితే ఈరోజు ఏంటంటే మనకి వచ్చిన బ్రైడల్ ఆర్డర్లో ఏమేమి సెట్స్ అనేవి ప్రిపేర్ చేసాము ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. సో అయితే ఈ ఆర్డర్ ఏంటంటే చాలా అంటే చాలా హడావిడి హడావిడిగా చేసేసి ఈ ఐదు సెట్లు కూడా మనం డైరెక్ట్గా వాళ్ళ ఊరెళ్ళి ఇచ్చొచ్చామన్నమాట. దగ్గర దగ్గర టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ అనేది మనం travel చేసి వాళ్ళకి అప్పచెప్పాము. సో ఈ సెట్ ఏదైతే ఉందో వాళ్ళు పర్టికులర్గా ఒక పిక్చర్ పెట్టి దీంట్లో మాకు ఒక చేతికి పన్నెండు పన్నెండు గాజులు కావాలి అని అడిగారు. సేమ్ మోడల్ సేమ్ సెట్ పన్నెండు గాజులు కావాలన్నారు వన్ హ్యాండ్కి. బట్ నేను ఇరవై ఒక్క గాజులు ఇచ్చానమాట. సో రెండు చేతులకి కలిపి నలభై రెండు గాజులు వస్తాయి ఈ సెట్లో. ప్రైస్ వచ్చేసేటప్పటికి ప్రజెంట్ ప్రైస్ వచ్చి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట. సో ఎవరన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే ప్లేస్ చేసుకోవచ్చు. కలర్ కస్టమైజేషన్ అనేది అవైలబుల్ ఉంది. వాళ్ళు అడిగింది ఇరవై నాలుగు అయితే మనం ఇచ్చింది నలభై రెండు గాజులు అనేది ఇచ్చాము. ఎంటైర్ దీంట్లో కూడా బ్రైడల్కి అంటే పెళ్లి రోజు వేసుకునే గాజులకి సంబంధించి ఆ సెట్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. సో దాన్ని యాజ్ it is కావాలన్నారు. ఇవి వచ్చేసి ఆల్రెడీ తెలిసిందే కదా, మన దాంట్లో ఎవరు ఆర్డర్ చేసినా కొంచెం సెమీ బ్రైడల్ సెట్స్ లాగా ఇవి ఉంటాయన్నమాట. సో దీంట్లో ఏంటంటే వాళ్ళు శారీస్ పెట్టి మాకు ఇది కస్టమైజ్ చేసి ఇవ్వండి అని చెప్పి అన్నారు. సో ఆ రకంగా ఈ రెండు సెట్లు అనేది కస్టమైజ్ చేసి ఇచ్చామన్నమాట. ఇలాగా మూడు అయినాయి కదా, మూడిట్లో కూడా ఇవి వచ్చేసి నేను వాళ్ళ దగ్గర ఛార్జ్ చేసింది ఈచ్ సెట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఒక సెట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్, ప్రీవియస్ది కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్, ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అనేది తీసుకున్నాం వాళ్ళ దగ్గర. అండ్ అలానే ఒక్కొక్క సెట్కి ఒక్కొక్క ప్రైస్ అనమాట. బ్యాంగిల్స్ ఎక్కువ ఉన్న దానికి ఎక్కువ ప్రైస్ ఉంటుంది, అండ్ బ్యాంగిల్స్ తక్కువ ఉండి డిజైన్ సింపుల్గా ఉన్నదానికి తక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి నాకు లైటింగ్ అస్సలు సరిగ్గా కనిపించలేదు. ఏంటంటే ఆ రోజు చాలా మబ్బు మబ్బుగా ఉందన్నమాట. మబ్బు మబ్బుగా ఉండడము అండ్ లోపల పెట్టి తీసినా సరే బాగా ముసురు వచ్చింది. దానివల్ల ఏంటంటే మనకి ఈ సెట్ అనేది అసలు సరిగ్గా కనిపించలేదు. బట్ my favourite set అయితే ఇదే. లైటింగ్ లేక మనకి ఈ కంప్లీట్ సెట్ అనేది సరిగ్గా చూపించలేకపోయాను. కాకపోతే ఏంటంటే ఇది చాలా చాలా బాగుంటుంది అనమాట. సో దీని ప్రైస్ కూడా మీకు ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు వచ్చేస్తుంది. సో ఇంకా ఎవరైనా బ్రైడ్స్ ఉంటే కనుక మీరు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇదైతే చెప్పక్కర్లేదు. అండ్ ఈ రోజ్ సెట్ అయితే ప్రతి దాంట్లో ఉండాల్సిందే. కాకపోతే ఇక్కడ వచ్చేసి ఏంటంటే కొంచెం కలర్స్ మారాయి అనమాట. డార్క్ పింక్ దగ్గర వాళ్ళు బేబీ పింక్ అడిగారు. సో ఆ బేబీ పింక్తో మనం కస్టమైజ్ చేసి ఇచ్చేసాము.
ఇలాగా మొత్తం ఆర్డర్ వర్త్ వచ్చేసేటప్పటికి ఐదు వేల ఏడు వందలు రూపాయలు అనమాట. ఐదు వేల ఏడు వందలు అయితే మాకు ఆకివీడు నుంచి వినుకొండ అనమాట వాళ్ళ ప్లేస్. సో వినుకొండకి టూ ఫిఫ్టీ కిలోమీటర్స్, అంటే ఆకివీడు నుంచి విజయవాడ వెళ్ళాలి, విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళాలి, గుంటూరు నుంచి మళ్ళీ వినుకొండ వెళ్ళాలి. అండ్ మళ్ళీ సేమ్ రిటర్న్ వచ్చినప్పుడు కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. సో ఈ క్రమంలో ఏంటంటే మనకి టైం లేదు, వాళ్ళది ఏంటంటే ఈవినింగే పెళ్లి కూతురుని చేస్తారు, మాకు ఈవినింగ్కి కావాలి అంటే ఇంకా పెళ్ళి అనేది చాలా స్పెషల్ అకేషన్ కాబట్టి నాకు వాళ్ళని డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక పంపించాను అనమాట. సో ఇక్కడ నుంచి నేనే వెళ్ళుండొచ్చు, కాకపోతే ఏంటంటే ఈ టైంలో మనకి జర్నీలు అనేవి సెట్ కావు కాబట్టి అయితే డిటీడీసీకే వేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఇది ఆన్ టైంలో రీచ్ అవుతుందా రీచ్ అవ్వదా అని చెప్పి ఒక డౌట్ అనమాట. ఇన్ కేస్ ఒకవేళ వాళ్ళకి టైంకి రీచ్ అవ్వకపోతే ఆ నెక్స్ట్ డే రీచ్ అయినా సరే ఏమీ యూజ్ ఉండదు కాబట్టి ఇలాగ పంపించాల్సి వచ్చింది. సో అయితే ఈ ఒక్క ఆర్డరే కాదనమాట. అండ్ ఇది అయిపోయిన తర్వాత నేను మామ్ అండ్ డాటర్ కాంబోకి సంబంధించిన ఆర్డర్ ఒకటి కంప్లీట్ చేశాను. అండ్ అలాగే ఇండివిజువల్ సెట్స్ ఆర్డర్ వస్తే అండ్ అవి కూడా చేసేసి వాళ్ళకి పంపించేయడం అనేది అయిపోయిందనమాట. సో అయితే ఏంటంటే అవన్నీ కూడా వీడియోస్ తీసాను, సో అవన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. అండ్ ఇది కూడా ఏంటంటే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ డేస్ బ్యాక్ అనేది మనం వాళ్ళకి పంపించేసాము. పంపించేసిన తర్వాత ఏంటంటే ఇంకా నేను కంప్లీట్గా అంటే చాలా స్ట్రెస్ఫుల్ వర్క్ కదా మరి ఇదంతాను. అండ్ ఇవి ఒక ఫైవ్ సెట్స్, ఆ ఫైవ్ సెట్స్ తర్వాత ఒక త్రీయో ఫోరో సెట్స్ మళ్ళీ మేక్ చేయడం అండ్ అవన్నీ డిస్పాచ్ చేసి పంపించడం అంటే చాలా చాలా పెద్ద పనే. అండ్ అదంతా అయిపోయిన తర్వాత ఇంకా అర్జెంట్ ఆర్డర్స్ ఏమీ లేవన్నమాట. అంటే మిగతా వాటికి కొంచెం టైం ఉంది, ఇమీడియట్గా డిస్పాచ్ చేయాల్సిన అవసరం లేదనమాట. సో వాటికి కొంచెం టైం ఉంది కాబట్టి లాస్ట్ త్రీ డేస్గా కంప్లీట్ రెస్ట్ మోడ్ అనమాట. సో ఫుల్గా పడుకున్నాను. అండ్ మళ్ళీ ఇదిగో ఈ రోజు వచ్చాను. ఇవన్నీ కూడా మేకింగ్ చేస్తున్నప్పుడు వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ సో అలా చేయడం చాలా కష్టం అనమాట. సో మనకంత టైం లేదు. అది కూడా ఏంటంటే మేకింగ్ చేస్తూ వీడియో తీయడం వేరు, వీడియో కోసమే మేకింగ్ చేయడం వేరు అనమాట. బట్ నేను మీకు ఇంకా రాబోయే రోజుల్లో మంచి మంచి డిజైన్స్, అది కూడా బ్రైడల్ రేంజ్లో ఉన్న డిజైన్స్ అనేవి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. Thank you so much for watching. Have a good day.